హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చిన్న షార్ట్ వీడియో చేస్తున్నానండి. పూజలకు దగ్గరికి కానీ, పులహారాలకు కానీ, అలాగే ఫంక్షన్లకు కానీ దేనికైనా సరే ముందుగా ఉండేది పులిహోర అనమాట. ఈ పులిహోర చేసుకోవాలి అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా రుచిగా కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో అలాగే మన బిజినెస్లో కూడా ఈ పులిహోర మిక్స్ ఉన్నదండి. కొంతమందికి తెలియకపోవచ్చు, చాలామంది అయితే తీసుకుంటున్నారు. అలాగే మాకు యూఎస్ఏ నుంచి పెద్ద బల్క్ ఆర్డర్ వచ్చిందనమాట. ఐదు కేజీలు పులిహోర మిక్స్ వచ్చిందండి. అందుకని ఎక్కువ మోతాదులో చేస్తున్నాను నేను. ఇందులో జీడిపప్పు, పల్లీలు చక్కగా ఎక్కువగా వేసి ఇంగువ తాలింపుతోటి చేస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చింతపండు ముందుగానే గుజ్జు తీసి ఆయిల్లో ఉడకబెట్టి అప్పుడు ఈ పులిహోర మిక్స్లో కలుపుతున్నాను అనమాట. ఎట్టి పరిస్థితుల్లోనే సంవత్సరం వరకు కూడా పాడవకోకుండా ఉంటుందండి. పూజల దగ్గరికి కానీ, అలాగే పలహారాలకు కానీ, ఆ ఫంక్షన్లకు కానీ ఎవరికైనా సరే మీకు కావాలంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆంధ్ర తెలంగాణ ఏరియాలో సెవెన్ హండ్రెడ్ వరకు పర్చేజ్ చేస్తే ఫ్రీ డెలివరీ కూడా ఉన్నదండి. ఇటువంటి అవకాశం ఎవరు ఇవ్వలేదు, మేము మాత్రమే ఇస్తున్నాము. సెవెన్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఎంత తీసుకున్నా కూడా ఫ్రీ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం.